శ్రీ మీనాక్షి అమ్మవారి దేవాలయం తమిళనాడులోని చెన్నైకి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో Madurai నగరంలో ఉంది. మీనాక్షి దేవాలయం మదురైలోని వేగాయి నది ఒడ్డున ఉంది. తమిళనాడు రాష్ట్ర సంప్రదాయ వారసత్వాలు, కళలు, సంస్కృతి మొదలైనటువంటి వాటికి నిలయంగా ఉంటుంది ఈ ఆలయం. ఇక ఈ ఆలయం భారతదేశంలోని పురాతన ఆలయాలలో ఒకటి. ఈ నగరాన్ని చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు, బ్రిటిష్ పాలకులు ఎంతో మంది పరిపాలించారు. ఇక భారతదేశ సంస్కృతి, కళ మరియు ఆధ్యాత్మికతలో Madurai ముఖ్యమైన నగరాలలో ఒకటి. మీనాక్షి అమ్మవారి ఆలయం, సుందరేశ్వర ఆలయం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిందని చారిత్రక ఆనవాళ్లు తెలుపుతున్నాయి. ఇక ఈ ఆలయం అప్పటి జీవనశైలిని ప్రతిబింబిస్తుంది. ఇక్కడ ఉన్న అద్భుతమైన శిల్పాలు మరియు చిత్రాలు తమిళ సంస్కృతికి చిహ్నంగా ఉంటాయి. ఇక ఇది ప్రాచీన కాలం నుండి తమిళ సాహిత్యంలో ప్రస్తావిస్తున్నారు కూడా. ఇక ఈ ఆలయం నగరం నడిబొడ్డున అమరి ఉంటుంది. మీనాక్షిదేవి ఆలయం దక్షిణ భారతదేశంలో ఎక్కువగా సందర్శించే ఆలయాలలో ఒకటి. ప్రపంచం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు ప్రతిరోజు మీనాక్షి ఆలయాన్ని సందర్శిస్తారు. ఇక వెయ్యి స్తంభాలతో కట్టిన ఇక్కడి మంటపం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇది తమిళ కళలైన సంగీతం, భరతనాట్యంకు వేదికగా చెప్తారు. ఇక మదురైలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మీనాక్షి సుందరేశ్వర దేవాలయం. ఈ దేవాలయంలో ఈశ్వరుడు, మీనాక్షిదేవి విగ్రహాలు ఉంటాయి. చేపకళ్ళ ఆకారంలో అతి సుందరంగా ఉన్న మీనాక్షిదేవితో పాటు ఈశ్వరుడు సుందరేశ్వరుడిగా కొలువై ఈ ఆలయంలో ఉన్నాడు. ఇక ప్రతిరోజు వేలాది మంది భక్తులతో ఈ ఆలయ ప్రాంగణం ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఇక ఈ సుందరమైన నగరాన్ని గురించి గాయకులు, కవీశ్వరులు దివ్యగానం చేస్తారు. ఇక ఈ ప్రదేశంలోనే శక్తిదేవి మానవ రూపంలో అవతరించి పాండ్య యువరాణిగా పరిపాలించి భక్తుల రక్షణ కోసం దివ్యమైన మహిమలు ప్రదర్శించిన శివుని భార్యగా మారింది. ఇక చిరునవ్వులు చిందించే ఆ రమణీయ ప్రదేశం నడుమ అద్భుతమైన సముదాయం ఎంత దూరంలో ఉన్నా చూసేవారిని ఆకర్షిస్తుంది. ఇక ముందుగా మీనాక్షిదేవిని దర్శించుకొని ఆ తర్వాత సుందరేశ్వర స్వామిని సేవించటం ఇక్కడి సాంప్రదాయం. అందుచేత తూర్పు వైపున ఉన్న అష్టశక్తి మండపం గుండా ఆలయంలోకి ప్రవేశించాలి. ఇక ఈ ఆలయం గురించి పురాణాలలో ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇక అవేంటంటే, ఒకానొక సమయంలో దివ్యలోకానికి అధిపతి అయిన ఇంద్రుడికి బ్రహ్మహత్యా పతాకం చుట్టుకుంది. ఇక పాప పరిహారం కోసం ఇంద్రుడు ఎన్నెన్నో క్షేత్రాల్లో తపస్సు చేశాడు. కానీ Madurai వద్ద కదంబవనం దాటుతుండగా తలవని తలంపుగా అతడికి పరిహారం జరిగింది. అసలు ఏం జరిగిందో పరిశీలించిన తర్వాత ఆ కదంబ వృక్షం కింద స్వయంభులింగం ఉందని తెలిసింది. అప్పుడు ఇంద్రుడు స్వర్ణ కమలాలతో ఆ లింగాన్ని పూజించి పూజ పూర్తయిన తర్వాత ఒక దివ్య విమానం నిర్మించి తన దేవలోకానికి తిరిగి వెళ్ళాడని పురాణాల్లో ఉంది. ఇక ఇంకో విషయం ఏంటంటే, ధనంజయన్ అనే వ్యాపారి ఆ దారిలో ప్రయాణిస్తుండగా రాత్రి అవ్వడంతో ఆ ఆలయంలో విశ్రాంతి కోసం ఆగాడు. ఇక ఆలయం లోపల దేవపూజలు జరుగుతున్నట్లు గుర్తించాడు.
ఇక వెంటనే ఈ విషయం మణపూర్ను పరిపాలిస్తున్న ప్రభువు కులశేఖర పాండ్యన్కు తెలియజేస్తాడు. ఇక ఆ రాజు అరణ్యానికి వచ్చి దైవాన్ని పూజిస్తాడు. తదుపరి పాండ్యరాజులకు ముఖ్య పట్టణమైన Madurai నగరాన్ని తీర్చిదిద్ది చక్కటి ఆలయాన్ని నిర్మిస్తాడు కులకేశరుడు. ఇక కులకేశర పాండ్యన్ తర్వాత ఆ ప్రదేశాన్ని పాలించేందుకు మలయధ్వజ పాండ్యన్ గద్దె ఎక్కుతాడు. ఇక అతనికి సంతానం కలగకపోవడం వల్ల తన భార్య కాంచనపూలతో సంతతి కోసం యజ్ఞం చేస్తాడు. ఇక ఆ యజ్ఞకుండం నుంచి మూడు రొమ్ములతో ఉన్న మూడేళ్ల బాలిక బయటకు రావడంతో దంపతులు ఆశ్చర్యపోతారు. ఇక అప్పుడు ఒక దివ్య స్వరం ఆ దంపతులను కలవరపడద్దని చెప్తుంది. ఇక ఈ అమ్మాయి తన భర్తను గ్రహించినప్పుడు ఆ మూడవ రొమ్ము అదృశ్యమవుతుందని చెప్పిందట. ఇక వారు ఈ అమ్మాయికి Thadathagai అని పేరు పెట్టి ఒక రాజకుమారుడిలా పెంచారు. ఇక ఆమె యుద్ధ విద్యలన్నిటిలో కౌశల్యం గడించింది. ఇక Thadathagai ఈ రాజ్యానికి వారసురాలిగా వచ్చి ఇరుగు పొరుగు రాజ్యాలానికి చేరుకుంది. అయితే ఆమె యుద్ధరంగంలో శివుడిని చూసినప్పుడు ఆమె మూడో రొమ్ము అదృశ్యమవుతుంది. ఇక ఆ సమయంలో అతనే తన భర్త అని ఆమె గ్రహిస్తుంది. ఇక పరమశివుడు Madurai వచ్చాక తడాతగైను పెళ్లాడతాడు. ఇక వీరిద్దరూ కలిసి Madurai నగరాన్ని కొంతకాలం పరిపాలించారు. ఆ తర్వాత మురుగన్ అవతారమైన వారి కుమారుడు ఉగ్రపాండ్యన్కి సింహాసనం అందజేసి వారు వారి అసలు రూపాలైన సుందరేశ్వర మీనాక్షిగా అవతరించారని పురాణాల్లో ఉంది. ఇక Madurai లో ఉన్న Madhura Meenakshi అమ్మవారి ఆలయంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.